ఆ వచ్చిన పని, ఆ దేహం వచ్చిన పని పూర్తయిన వెంటనే భగవంతుడు అరగంట కూడా మనం ఉండనివ్వడు ఈ భూమి మీద. వివేకానంద పంతొమ్మిది రెండు జూలై నాలుగో తేదీ చనిపోయాడు. ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో పంతొమ్మిది వందల సంవత్సరంలో వెస్ట్రన్ కంట్రీస్ వెళ్ళి లాస్ట్ ఫ్రాన్స్ వెళ్ళి వచ్చేస్తున్నాడు, ఇండియా వచ్చేస్తున్నాడు. మనం ఇంక ఇతర దేశాలు రాలేము, ఆరోగ్యం శిథిలం అయిపోతాం, దేహం యొక్క ఆరోగ్యం శిథిలం అయిపోతాం అని వాడి దగ్గరికి వచ్చి మీరు మళ్ళీ మా దేశంలో ఎప్పుడు వస్తారని అడిగాడు ఒక ఫ్రాన్స్ వాడు. ఆయన ఏమన్నాడంటే, మీ దేశం రావటం ఏంటి, నేను ఇండియా, నా మాతృదేశం ఇండియాకి వెళ్ళిపోతున్నాను, చచ్చిపోవటానికి వెళ్ళిపోతున్నాను, ఇండియా వెళుతున్నాను నేను, బతకటానికి కాదు చావటానికి వెళుతున్నాను. The soil of India is my highest heaven. నేను ఇండియా వెళ్ళిపోతున్నాను, ఇంకా ఫ్రాన్స్ రాను. ఇండియా ఎందుకు వెళ్ళిపోతున్నానంటే మరి తిరిగి ఇక్కడ అమెరికా ఫ్రాన్స్ రావడానికి, చావటానికి ఇండియా వెళ్ళిపోతున్నాను. వచ్చేశాడు. ఓ సంవత్సరం ఉన్నాడు. అప్పుడు కాశీ జ్ఞాపకం వచ్చిందని. అంటే ఇది కాశీలో అంతకుముందు రెండు రోజులు మూడు రోజులు ఉండి వెళ్ళిపోయేవాడు. చావు శరీరానికి చావు దగ్గరికి వస్తుంది, కాశీ నివాసం చేయాలనుకుని ఆ తోటి సన్యాసంతో పది రోజులు కాశీలో ఉండి వచ్చేస్తాను ఉండడం నలభై ఐదు రోజులు ఉండిపోయాడు. రోజు ఆయనకు అవకాశం ఉన్నప్పుడు వచ్చి దశ అశ్వమేధ ఘాట్లో స్నానం చేసేవాడు. దశ అశ్వమేధ ఘాట్లో దశ యజ్ఞాలు చేశాడు. అది కాశీలో ఉన్న దశ అశ్వమేధ ఘాట్. మీరు అందరూ అందులో స్నానాలు చేసి ఉంటారు. దశ మీరు అన్ని ఘాట్లో స్నానాలు చేశారు. మేము కేదార ఘాట్ ఒకటి. ఆ కేదారేశ్వరుడు ముసలివాడు, ముసలి దేవుడు ఆయన పట్టుకున్నాను. కాశీలోని విశ్వేశ్వరుడి కంటే కేదారేశ్వరుడు ప్రాచీనమైన వాడు, ముసలోడు. ఆ ముసలి దేవుడిని పట్టుకుని ఆ కేదార ఘాట్లో స్నానం, ఆ దేవుడి చుట్టూనే తిరగటం. పైగా అక్కడ మేము ఉండే మకాన్ గారి దగ్గర నడిచి వెళ్ళిపోవచ్చు. మేము ముసలోని పట్టుకున్నాం. వాడు విశ్వేశ్వరుడి కంటే పూర్వం వాడు, కాశీ విశ్వేశ్వరుడి కంటే కేదారేశ్వరుడే పూర్వం వాడు. వాడు ఆయన చూస్తేనే తెలిసింది ముసలోడని. మేము ముసలోని పట్టుకుని అక్కడ తప్పే విశ్వేశ్వరుడి దగ్గరికి వెళ్తాం, కేదారేశ్వరుడి దగ్గర కూర్చున్నాడు. వీడికి మనకి సరి, మనకి వయసు వచ్చింది, ఆడి వయసు వచ్చినాడు, ఆడికి మనకి జత సరిపోతున్నాడు. ఎక్కువ కేదారేశ్వరుడి గుడి దగ్గర కూర్చున్నాడు. ఎందుకు ఎందుకు చెప్తా అంటే ఆ స్వామీజీ గురించి ఎందుకు చెప్తున్నా అంటే నలభై ఐదు రోజులు అలా కాశీలో ఉండిపోయాడు. ఆ రామకృష్ణ మఠంలో ఉండేవాడు మఠం. ఆ రామకృష్ణ మఠంలో ఒకసారి ఎవడో వచ్చే కాశీ నివాసం ఏమన్నాడంటే, కాశీ నేటివ్ ప్లేస్ అసలు. ఏమండి స్వామీజీ, మిమ్మల్ని మన కొంతమంది మంచివాడు అంటున్నారు, కొంతమంది మంచివాడు కాదంటున్నారు, కొంతమంది గ్రేట్ మ్యాన్ అంటున్నారు, కొంతమంది లిటిల్ మ్యాన్ అంటున్నారు, స్మాల్ మ్యాన్ అంటున్నారు. మీ గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
ఇందులో ఏది నిజమని స్వామీజీని అడిగారు. స్వామీజీ అంటాడు, ఎందుకయ్యా బ్రహ్మదేవుడు నా ముఖం మీద రాతలు రాశాడు, నీకు చదవగల శక్తి ఉంటే నా ముఖం మీద ఉన్న రాతలు చదువు, ఈ ప్రశ్నలు వేయకు. బ్రహ్మదేవుడు నా ముఖం మీద రాత ఎలా రాశాడో అలాగే వెళ్ళిపోతుంది నా జీవితం. ఇగో నాకు చావు వచ్చే టైం అయిపోయింది. పంతొమ్మిది ఒకటిలో చెప్పాడు, రెండు పంతొమ్మిది వందల రెండులో జూలైలో వెళ్ళిపోతున్నాను. ఈ బ్రహ్మదేవుడు రాశాడు. నీకు నువ్వు మంచివాడా చెడ్డవాడని అడుగుతావంటే, నాకు బ్రహ్మదేవుడి ముఖం మీద రాసిన రాత ఉంది, నువ్వు చదవగలిగితే చదువు. నేను మంచివాడిని చెడ్డవాడిని నీకు తెలుస్తుంది బ్రహ్మదేవుడు రాతను బట్టి. ఆ రాత అయిపోయిన తర్వాత నా ప్రయాణం ముగిసిపోతుంది. అది చదవగలవా నువ్వు? నా ముఖం మీద ఉన్న ముడతల్ని, ఆ రాతను నువ్వు చదవగలవా? ఆ చదవగల చదవగలిగే శక్తి ఉంటే చదువు, లేకపోతే వెళ్ళిపో నువ్వు. ఈ బుడబుక్కలు మాట్లాడద్దు.